అప్పుడు స్పెషల్ సాంగ్, ఇప్పుడు తల్లిగా మహేష్ బాబుతో నటించిన ఈ హీరోయిన్ ఎవరంటే, ప్రస్తుతం తెలుగు సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్లోనూ రాణిస్తున్న హీరోయిన్లో ఆమె ఒకరు. తెలుగు, తమిళం భాషలలో వరుస సినిమాల్లో నటిస్తోంది. కానీ మీకు తెలుసా, ఆ హీరోయిన్ మహేష్ బాబుతో సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. అలాగే ఇప్పుడు తల్లిగా కనిపించింది. ఇంతకీ ఆమె ఎవరంటే, ఒకప్పుడు సినిమాలో అగ్ర హీరోయిన్లుగా ఓ వెలుగు వెలిగిన తారలు ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో హీరో హీరోయిన్లకు తల్లిగా నటిస్తున్నారు. అప్పట్లో గ్లామర్ బ్యూటీగా చక్రం తిప్పి ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులుగా సెటిల్ అయ్యారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ హీరోయిన్ అప్పట్లో సౌత్ ఇండస్ట్రీలో top heroine, super star Mahesh బాబుతో కలిసి స్పెషల్ సాంగ్ చేసింది. ఆ తర్వాత అదే హీరోకు తల్లిగా కనిపించింది. ఇంతకీ ఆమె ఎవరంటే హీరోయిన్ రమ్యకృష్ణ. రెండు వేల నాలుగులో వచ్చిన తెలుగు చిత్రం నానిలో మహేష్ బాబుతో కలిసి స్పెషల్ సాంగ్ చేసింది. ఇక ఈ సినిమా వచ్చిన ఇరవై ఏళ్లకు ఆమె మహేష్ బాబు తల్లిగా కనిపించింది. రెండు వేల ఇరవై నాలుగులో మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన గుంటూరు కారం సినిమాలో హీరోగా తల్లిగా కనిపించింది. తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో నాలుగు దశాబ్దాలకు పైగా రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన రమ్యకృష్ణ హీరోయిన్, విలన్ ఎన్నో పాత్రలు పోషించింది. పంతొమ్మిది వందల తొంభైలో కెఎస్ రవికుమార్ దర్శకత్వం వహించిన నరసింహ సినిమాలో విలన్ పాత్రలో నటించింది. ఈ చిత్రంలో నీలాంబరి పాత్రలో నటించి ప్రశంసలు అందుకుంది. తెలుగులో ఎన్నో చిత్రాల్లో నటించి మెప్పించింది. అల్లరి మొగుడు, హలో బ్రదర్, నరసింహనాయుడు వంటి చిత్రాల్లో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. ఇప్పటికీ ఇండస్ట్రీలో యాక్టివ్గా ఉంటుంది. ప్రభాస్ నటించిన బాహుబలి సినిమాలో శివగామి పాత్రతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకుంది.